కేటీఆర్ ఏమంటా ఉన్నాడు, ఆస్మా అనే ఒక నిరుద్యోగి ఇంటికి ఫోన్ చేసుకోనికి అక్కడికి పిఎస్ ఫోనో సంథింగ్ ఏదో అక్కడికి వెళ్తే ఆమెని అక్కడ అరెస్ట్ చేసిరు, ఆమె పైన కేసు నమోదు చేసిరు. రేవంత్ రెడ్డో లేకపోతే ఎవరో ఓయూ క్యాంపస్కి వస్తున్న నేపథ్యంలో ఆమెకు ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేసిరని అంటా ఉన్నారు కదా. సో కేటీఆర్కు నిజంగా ఓయూ ఆస్మా పైన లేకపోతే నిరుద్యోగుల పట్ల ఏమన్నా ప్రేమ ఉంటే సరే, నీకు ఎవరో పక్కనున్నారో లేకపోతే ఇంకోరో ఇంకోరో చెప్పొచ్చు, ఆస్మా పైన కేసు నమోదైంది, ఆస్మా పేరు కనుక మీరు లేవనెత్తే, ఆస్మా పేరు కనుక మీరు ప్రెస్ మీట్ ముఖంగా మాట్లాడితే రేపొద్దుగాల ఆస్మా బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుందన్న ఒక స్వార్థపు రాజకీయ ఆలోచనలో భాగంగా మీరు ఆస్మా పేరును లేవనెత్తిరు, అంతవరకు బాగానే ఉంది. మరి ఏ వ్యక్తి అయితే మీకు ఆస్మా అరెస్ట్ విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేసిర్రో, చెప్పిరా లేకపోతే ఏదో ఆస్మా పేరు లేవనెత్తాలన్న ఉద్దేశంతో మీరు అన్నరేమో కానీ ఆస్మా ఇంటి పరిస్థితి మీకు తెలుసా? అసలు ఆస్మాకు ఇల్లు ఉందన్న విషయం మీకు తెలుసా? ఇల్లు ఉందా లేదా అన్న విషయం మీకు కనీసం తెలుసా? నేనేమంటా ఉన్నా, సరే ఓయూ ఆస్మా పేరు మీద రాజకీయం చేసుకో, రాజకీయంగా లబ్ధి పొందు, బాగానే ఉంది. కానీ ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్న కల్వకుట్ల రామన్న, నీ వల్ల అయితే భారీగా ఆస్తులు అక్రమంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్ముని రక్తాన్ని తాగి అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్నారు కదా. ఏ నిరుద్యోగి ఆస్మ పేరైతే మీరు నిన్న లేవనెత్తి మాట్లాడే ప్రయత్నం చేసిరు కదా నిరుద్యోగుల ఓటు బ్యాంకు కోసం, ఆ ఆస్మకు తల్లిదండ్రులు లేరు, వాళ్ళ చెల్లె ఆమె ఇద్దరు కలిసి ఈ మాణికేశ్వర్ నగరంలో ఒక చిన్న ఇంట్లో ఉంటారు, ఆమెకి ఇల్లు కూడా గతి లేదు. నిజంగా మీ బీఆర్ఎస్ పార్టీకి కల్వకుట్ల తారక రామారావన్న నీకేమన్నా దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే, కొద్దిగన్నా ఏమన్నా ఉంటే ఆమె పేరు మీద ఏదో రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నావు కదా, నీకు దమ్ము ఉంటే నీ నువ్వు కష్టపడ్డ సొమ్ము నుంచి ఆస్మకేం రూపాయి అని నేను అనట్లేదు. నువ్వు సంపాదించుకున్న అక్రమంగా చాలా ఆస్తులు సంపాదించుకున్నావు కదా, నిజంగా నీకు అంత ప్రేమ ఉంటే, నిరుద్యోగుల పట్ల ప్రేమ ఉంటే ఆమెకు ఒక ఇల్లు కట్టించే ప్రయత్నం చేయి.